అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాస ఆఖరి శనివారం అమ్మా. మరి ఈ మాసంలో ఇంకా ఇదే ఆఖరి శనివారం. అందువల్ల మరి తల్లిదండ్రుల్ని జ్ఞాపకం పెట్టుకుని మరి శ్రీమతి గంట నాగమణి గారు మరియు నాగేశ్వరరావు గారు దంపతులు వారి అత్తయ్య గారు మావయ్య గారి పేరు మీద ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి అత్తయ్య గారు మావయ్య గారు ఎవరంటే గౌరవనీయులు స్వర్గీయ శ్రీ తన్నీరు వెంకయ్య గారు మరియు శ్రీమతి కమలావతి గారి దంపతులు. తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేశారు. మేడం గారి తల్లిదండ్రులు వాళ్ళిద్దరు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ మరి వారి కుమారులు మరియు కుమార్తెలు అయినట్టు వారు అందరి సహాయ సహకారాలతో మరి గంటా నాగేశ్వరరావు గారు అల్లుడు గారు ఈయన, మరి నాగమణి గారేమో గంటా నాగమణి గారు వెంకయ్య గారు పాప. మరి వీరి చేతుల మీదుగా మీకు ఫ్రూట్స్ అని, బిస్కెట్స్ అని, మరి పళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేశారు, భోజనాలు కూడాను. మరి మీరంతా వెంకయ్య గారు మరి కళావతి గారు పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీరు కడుపు నిండా తిని ఈ దంపతుల్ని మీరంతా దీవించాల్సిందిగా కోరుకుంటున్నానమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి వెంకయ్య గారు కళావతి గారిని గుర్తు చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.